లక్ష్మణరేఖ అవాల్మీకమా? అవును, వాల్మీకి మహర్షి రామాయణంలో లక్ష్మణరేఖ గురించి రాయలేదు. సాధారణంగా లక్ష్మణరేఖ గురించి మనం ఒక కథ వింటూ ఉంటాం. మారీచుడు పెట్టినటువంటి మాయకేక విని సీతాదేవి తన భర్త శ్రీరాముడికి ఏదో ఆపద వచ్చిందని తనకు రక్షణగా ఉన్నటువంటి లక్ష్మణుడిని మీ అన్నయ్యను కాపాడడానికి వెళ్ళు లక్ష్మణ అని చెప్పింది కదా. అప్పుడు లక్ష్మణుడు తాము ఉంటున్నటువంటి ఆ కుటీరం చుట్టూ బాణంతో ఒక గీత గీశాడని, వదినా ఈ గీత లోపల నువ్వు ఉన్నంత వరకు నీకు ఎలాంటి కీడు ఆపద అపకారము జరగదు, మేము వచ్చే వరకు కూడా ఈ గీత లోపలే ఉండు అని సీతాదేవితో చెప్పి వెళ్ళాడని, దాన్నే లక్ష్మణరేఖ అంటారని ఒక కథ మనకు ప్రచారంలో ఉంది. కానీ వాల్మీకి రామాయణంలో ఈ లక్ష్మణరేఖ అనేటువంటిది లేనే లేదు. లక్ష్మణుడు ఎలాంటి రేఖ గీయకుండానే సీతాదేవి ఆదేశం మేరకు రాముడి దగ్గరకు వెళ్ళాడు.